నమస్కారం. I'm sure మీ అందరికి తెలుస్తుంది మనం ఏం మాట్లాడబోతున్నాము. మ్యూజిక్ పెట్టి స్టార్ట్ చేశాం కదా. తాగు నీరు గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాము. మన ఆరోగ్యమే ఒక ఆరోగ్యమే సంపద అనే శీర్షిక పైన ఈరోజు మనం తాగునీరు గురించి మాట్లాడబోతున్నాము. స్వాగతం, సుస్వాగతం టు అందరికీ bhaavitaram video channel. మీ bhaavitaram శ్రీనివాసు. ఈరోజు తాగునీరు మనకు ఎంత ముఖ్యము, మన ఆరోగ్యం ఎంత అవసరం అనేది మాట్లాడబోతున్నాము. రైట్? బిఫోర్ that, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు bhaavitaram video channel ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటింటా ఆరోగ్యం అండ్ సంపద అనేది కావాలని మా ముఖ్య ఉద్దేశం. మీ అందరి బాగోగులే మా బాగోగులు. సో 1 మిలియన్ ప్రజలకి మనం ఆరోగ్యంగా ఉండడానికి సమాచారం అందజేయాలని for wellness Facebook web page, bhaavitaram YouTube channel ద్వారా రీచ్ అవ్వాలని 31 డిసెంబర్ 2027 వరకు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో అది చేద్దామని అనుకుంటున్నాము. వీడియోలకు దూకే ముందు ఒక నిరాకరణ తప్పకుండా ఇది చూడండి. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మనము డాక్టర్ని, నిపుణుల సలహాలు తీసుకోవాలి. ఈరోజు ఏం మాట్లాడబోతున్నామంటే ఆరోగ్యం, health అనే టాపిక్లో మనము 4 థింగ్స్ మాట్లాడుకున్నాం. Right? Nutrition, hydration, motion, emotion. 4 అవసరాలు ఉన్నాయని చెప్పాము. గత వారము మనము న్యూట్రిషన్ గురించి మాట్లాడాము, పోషకాల గురించి మాట్లాడాము. ఈరోజు హైడ్రేషన్, తాగునీరు యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడబోతున్నాము. మన బాడీ దాదాపుగా 70% వాటర్తో ఉంటుంది. రైట్? ఇక్కడ ఎక్కడెక్కడ మనకు వాటరు ఉందనేది, రైట్? లివర్ అనుకోండి 86% వాటర్ అన్నారు. అంటే ఇక్కడ చూపెడుతున్నాం కదా మనిషిని, ఇంతవరదాకా వాటర్లో ఉన్నాం మనం. రైట్? సో అయితే మీరు ఆలోచించండి ఎంత ప్రాముఖ్యం. రైట్? ఇంకొక స్లైడ్లో ఇక్కడ ఏం చూపెడుతున్నాం అంటే మనకు ఈ 70% వాటర్ ఎలా డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. రైట్? సో మన బ్లడ్లో కూడా 83% వాటర్ కాంటెంట్ ఉంది. రైట్? మన బోన్స్లో వాటర్ ఉంది, స్కిన్లో వాటర్ ఉంది, లివర్లో వాటర్ ఉంది, బ్రెయిన్లో, హార్ట్లో, లంగ్స్లో, ఎక్కడైనా వాటరే ఉంది మనకి. రైట్? అంటే చూడండి మనకి ఎంత ప్రాముఖ్యము రైట్? సో కాబట్టి మనము వాటర్ చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రతిరోజు శుభ్రమైన వాటర్ తాగాలి, తగినంత వాటర్ తాగాలి.
రైట్? ఒక రీసెర్చ్ ప్రకారంగా I think అమెరికాలో అయితే దాదాపుగా 53% పీపుల్ ఏమో అండర్ హైడ్రేటెడ్, కావాల్సిన దానికంటే చాలా తక్కువ తాగుతున్నాము అన్నారు. రైట్? అయితే ఇక్కడ మీరు వాటర్ అన్నప్పుడు నేను జ్యూస్ తాగుతానండి, లేక నేను సోడా కూల్ డ్రింక్స్ తాగుతానండి, ఇంకేవో తాగుతాను, కాఫీలు టీలు, అవన్నీ వాటర్ కింద కావు. కేవలం మీరు మామూలుగా వాటర్ తాగినప్పుడు మాత్రమే వాటర్ కింద అవుతుంది. లేదు అంటే వామ్ వాటర్లో న్యాచురల్గా అంటే గ్రీన్ టీ కానివ్వండి, గ్రీన్ టీ పౌడరు, లేదు అంటే గ్రీన్ టీ లీవ్స్ యాక్చువల్గా ఆకులు, గ్రీన్ టీ ఆకులు కానివ్వండి, లేదు అంటే కొన్ని హర్బ్స్ ఏమైనా వేసేసుకొని, అంటే అది ఎలాంటి దాన్ని కన్వర్ట్ చేయకుండా ప్లెయిన్ వాటర్ తాగినప్పుడు మాత్రమే, right, it is called water. So ఆ వాటర్ యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకున్నాం కదా. ఇన్ని అవయాలకి, అంగాలకి, ఆర్గాన్స్ మనం రకరకాలుగా మాట్లాడుతుంటాం కదా, అన్నిటికీ ఎంత అవసరమో మీకు తెలిసిపోయింది కదా. సో తగినంత నీరు తాగడం లేదా అయితే ఏమవుతుంది, చాలామంది మలబద్ధకం, రైట్? పొద్దున్న లేవగానే బాత్రూమ్ పోవాలంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటారు. సింపుల్ చిట్కా అండి, మీరు రోజంతా ఒకేసారి కాకుండా రోజంతా తగినంత వాటర్ తాగారనుకోండి, మీ బాడీ చెప్పినప్పుడు బాస్ మనకు దాహం వేస్తుంది అన్నప్పుడు మేము బిజీ ఉన్నాము, అది ఉన్నాం, ఇది ఉన్నాం అని కాకుండా కొద్దిగా శ్రద్ధ, ఇంపార్టెన్స్ తీసుకొని మీరు వాటర్ తాగారనుకోండి, నీళ్ళు తాగారనుకోండి, మీ బాడీకి ఎంతో ఉపశమనం ఉంటుంది. పొద్దున్న లేచిన మార్నింగ్ మీరు ఏమంటారు, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చాలా వరకు వాటర్ తాగకుండా కూడా వన్ ఆఫ్ the reason మలబద్ధకం రావడానికి. దానికోసం ఇంకెన్నో చిట్కాలు, మందులు, మాత్రలు వాడతాము, అవన్నీ అవసరం లేదు. అగైన్ కేవలం మీరు రోజంతా వాటర్ తాగినంత మాత్రాన మీకు మలబద్ధకం 100% క్యూర్ అవుతుందని చెప్పట్లేదు నేను. బట్ చాలా మార్పు వస్తుంది, చాలా సులభంగా అవుతుంది, మీకు ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్తున్నాను. Right? Because there are many other reasons, lifestyle reasons ఎన్నో ఉంటాయి, ఆహారం కానివ్వండి, మీ స్లీప్లు కానీ ఎన్నో ఉంటాయి. బట్ వాటర్ కూడా చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్ అందులో. వాటర్ తగినంత తాగకపోతే మనకేమవుతుంది, ఒక 8 సిమ్టమ్స్ ఇక్కడ ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఏమైతే మీకు ఇక్కడ చెప్పాను. యాక్చువల్గా అమెరికాలో ఒక రీసెర్చ్ ప్రకారంగా వాటర్ కనుక మనం సరిగా తాగకపోతే 330 రకాల ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, రైట్? ఇక్కడ ఏం చెప్పాము, ఇప్పుడు డ్రై మౌత్ అన్నాము, అంటే నోరు ఎండిపోతుంది అంటున్నాం కదా. ఫటీగ్, ఊరికి అలసిపోయినట్టుగా అనిపిస్తుంది మీకు. అరే ఇప్పుడే తిన్నా నేను, మంచిగా పడుకున్నాను, అన్నీ చేశాను, మరి ఎందుకు నాకు చేతనవుతలేదు, రైట్? ఫటీగ్, రైట్? అలసిపోతుంటారు, బాగా అలసిపోతుంటారు. యాంగ్జైటీ, కోపం రావడమా లేకపోతే ఆదుర్త అంటాం కదా, అలాంటిది. ఇంత యాక్చువల్గా గత 2-3 వారాల కింద ఒకసారి యాంగ్జైటీ గురించి చేసాం మనము. ఈ ఆదుర్తత లేకుంటే కొంచెం భయం భయం కలగడము, రైట్? ఇలాంటి అన్నిటికి కూడా రీజను చూడండి వాటర్.
డిజినెస్, అంటే ఒళ్ళు తిరిగినట్టుగా, కళ్ళు తిరిగినట్టుగా ఇలా అవ్వచ్చు. లేకుంటే హెడేక్, తలనొప్పి రావచ్చు. ఫ్రీక్వెంట్గా ఊరికే తలనొప్పి లేస్తుంది మీకు అంటే మీరు ఎనఫ్ వాటరు తాగడం లేదు, రైట్? సో ఎక్స్ట్రీమ్ థర్స్ట్, బాగా దాహం వేస్తుండొచ్చు మీకు, బట్ స్టిల్ మీరు పోవట్లేదు, రైట్? ప్రిమేచ్యూర్ ఏజ్. ఈ రోజుల్లో నా స్కిన్ బాగుండాలండి, గ్లో ఉండాలని అంటూ మనం అంటున్నాం కదా. వాటర్ సరిగా తాగారనుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ గ్లో బాగుంటుంది. అప్పుడే మీరు తొందరగా ముసలాళ్ళు అయినట్టుగా ఈ some of the lines, marks అంటాం చూసారా, అవన్నీ రాకుండా, ముడతలు, శరీరం ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు, మజిల్ క్రాంప్స్ అంటే ఇవి వస్తున్నాయండి, అవి వస్తున్నాయి, పట్టుకున్నట్టుగా ఉంది, ఇవన్నీ అంటాం కదా. ఇలా రకరకాలుగా ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటికి ఏంటంటే చిట్కా, మీరు తగినంత వాటర్ తాగుతున్నారా లేదా చూసుకోవాలి ప్రతిరోజు, రైట్? చాలా ఇంపార్టెంట్. వాటర్ ఎంతో ఉపయోగకరమైన అంశం ఇక్కడ. ఇప్పుడు మనకు కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, వాళ్ళలో షాక్ అబ్జార్బర్స్ ఉంటాయి కదా. మన బాడీకి వాటరు షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది, రైట్? జాయింట్స్కి హెల్ప్ చేస్తూ అంటున్నాము, రైట్? ఇవన్నిటికి ప్రాబ్లం లేకుండా ఉండడానికి మీకు అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ రాకుండా ఉండడానికి షాక్ అబ్జర్వర్గా పనిచేస్తుంది మీకు, రైట్? నా జస్ట్ ఫన్ ఫ్యాక్ట్, రైట్? ఒక వింత విషయం ఏంటంటే మన ప్రపంచంలో 3 వంతుల వాటరు, ఒక వంతు మాత్రమే భూమి ఉంది. జస్ట్ లైక్ మన బాడీలో కూడా ఎలాగైతే 70% వాటరు, 30% మిగతా విషయాలు ఉన్నాయో, ప్రపంచంలో కూడా అదే. కోఇన్సిడెన్సా తెలియదు నాకు, బట్ అయితే తాగడానికి మాత్రం clean and fresh water only 1% మాత్రమే ఉంది ఈ ప్రపంచంలో. బట్ అయినా ఇబ్బంది పడకండి, లేకుంటే కంగారు పడకండి. ఆ 1% వాటర్ మనందరికీ తాగడానికి సరిపోయేంత వాటర్ ఉంది. దాని గురించి మనం ఏం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిందల్లా మనం ఈ రోజు కావాల్సినంత వాటర్ తాగుతున్నామా లేదా. వాటర్ కూడా రోజు కావాలి. ఈరోజు నేను చాలా తాగాను, రేపు తాగను అంటే కుదరదు, రైట్? అండ్ ఇంకొకటి ఏంటంటే we are very lucky యాక్చువల్గా. మేము ఇక్కడ అమెరికాలో గ్రేట్ లేక్స్ ప్రాంతంలో ఉన్నాం. ఒక 200 to 300 miles దూరంలో మాకు అవి ఉన్నాయి. 5 లేక్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ ఉంటాయి అన్నమాట. ఈ 5 లేక్స్ని ఏమంటారంటే, ఈ 5 లేక్స్ని ఏమంటామంటే కలిపేసి one of the biggest water nature and pure water collection body అంటారు దాన్ని. అగైన్ డిబేటబుల్, కొంతమంది ఇంకా వేరే ఎక్కడో ఉన్నాయని కూడా మాట్లాడతారు, but I do not know అది. బట్ ఇక్కడ మాత్రం ఇది అది కొన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయన్నమాట. ఆ 5 లేకులు కలిస్తే కొన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయన్నమాట, right? So just for fun అది. నీటి వల్ల ప్రయోజనాలు ఏంటి మనం తాగడం వల్ల? ఫస్ట్ థింగ్ ఏంటంటే మీలో ఎంతమంది నాకు జీర్ణం అవ్వట్లేదు సరిగా అనేసి మందులు వాడుతున్నారు. అరగడానికి మందు, తినడానికి మందులు, అరగడానికి మందులు, అది వంటబడ్డానికి మందులు, ఇలా వాడుతుంటాం కదా. అవన్నీ అవసరం లేదండి. మనం ఏంటంటే ఎప్పుడైతే మనము చేయాల్సిన పద్ధతిని చేయకుండా, కావాల్సిన పద్ధతిని వాడకుండా దాన్ని మనము మార్చేస్తున్నాము, అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. ఒక ప్రాబ్లం కోసం ఇంకో ప్రాబ్లం అన్ని మనము, అంటే ఒక ప్రాబ్లం మనం క్రియేట్ చేసి దాన్ని ఫిక్స్ చేయడానికి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాం. దాని బదులు మీరు తగినంత వాటర్ ప్రతి నిత్యం తాగామనుకోండి, మీ డైజెషన్, మీ పొట్ట మీకు thank you చెప్తుంది, ధన్యవాదాలు చెప్తుంది మీకు, రైట్? జీర్ణాశయం బాగుండాలి, మన జీర్ణక్రియ బాగుండాలంటే, తిన్న ఆహారం అరగాలి అంటే తప్పకుండా మనం తగినంత వాటర్ తాగాలి. అలాగే ఇంతకుముందు చెప్పాం కదా, సూన్ ఓ వీడు 30 ఇయర్స్ ఉన్నాడు కానీ 50 సంవత్సరాలుగా కనబడుతున్నాడు రా, ఎందుకు ప్రిమెచ్యూర్ ఏజ్ అన్నాను, రైట్? చర్మాన్ని ప్రకాశింపజేయడానికి, స్కిన్ గ్లో అవ్వడానికి కావాలంటే కూడా వాటర్ కావాలి, మంచి కనపడాలి, చురుకుగా ఉండాలి అంటే, రైట్? అలాగే జాయింట్ health, మనము జాయింట్ health కూడా కొంతమంది ఏంది కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ అంటాం కదా. అఫ్కోర్స్ మీకు మోకాళ్ళ నొప్పులు వేరే రీజన్ వల్ల రావచ్చు, బట్ దాని నుండి కొద్దిగా ఉపశమనం కావాలి అంటే వాటర్, తగినంత నీళ్ళు తాగడం వల్ల కూడా మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే దృష్టి, మూడ్ హ్యాపీగా ఉండాలి, చురుకుగా ఉండాలి, ఆలోచన బాగుండాలి, ఈ యాంగ్జైటీ, ఆదుర్తత ఇవన్నీ తగ్గాలి అంటే కూడా వాటర్ పనిచేస్తుందని చెప్తున్నాం ఇక్కడ మనం, రైట్? ఇంకా మన బాడీ వెయిట్కి తగ్గట్టుగా, సారీ, మన బాడీ వెయిట్ని తగ్గించడానికి కూడా పనిచేస్తుంది అనమాట. ఎందుకు అంటే సింపుల్ చిట్కా చెప్తాను నేను. నార్మల్గా హెల్తీ వెయిటింగ్, ఆరోగ్యకరమైన బరువు ఉండడానికి కోచింగ్ ఇచ్చేసినప్పుడు నా క్లయింట్స్కి, రైట్, నాకు వచ్చే క్లయింట్స్కి ఒక సలహా ఇస్తాను. మీకు ఎప్పుడైనా ఆకలి వేసింది అనిపిస్తే ఫస్ట్ ఓ గ్లాసు వాటర్ తాగండి నేను చెప్తాను. రైట్? గ్లాసు వాటర్ తాగండి. ఎందుకు అంటే చాలాసార్లు బాడీ మనకి సిగ్నల్, మన మైండ్ మనకి సిగ్నల్, సరే బాస్ దాహం వేస్తుందిరా నీకు, వాటర్ తాగురా అని అది అరుస్తూ ఉంది. కానీ మనం దాన్ని ఒక్కోసారి డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసి వేరేలాగా ఆలోచించి సాల్టీ ఐటమ్స్, స్నాక్స్, మురుకులు, చక్కిలాలు, అటుకులు, whatever or sometimes cakes, right? Salty items మనం తినడానికి చేస్తాం. కొన్నిసార్లు స్వీట్ కూడా తింటున్నాం. సో యాక్చువల్గా ఇంకా అవి తిన్న తర్వాత మీ బాడీ ఇంకా అరుస్తుంది, బాస్ నాకు ఇంకా దాహం ఎక్కువ వేస్తుందిరా అని. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇంకా ఎక్కువ స్నాక్స్ తింటున్నాం, రైట్? సో ఇది కాకుండా అవి తినడం వల్ల అనవసరంగా మీ బాడీకి క్యాలరీస్ ఇస్తున్నారు కాబట్టి, అది కాకుండా జీరో క్యాలరీ, మీ ఆరోగ్యానికి, మీరు తిన్న ఆహారం అరగడానికి, మీరు తిన్నారనే తృప్తి, మీకు ఆకలి కూడా ఉండకుండా ఉండడానికి నీరు ఎంతో ఉపయోగకరమైన విషయం అని నేను చాలామందికి నా క్లయింట్స్కి కోచింగ్ ఇచ్చినప్పుడు చెప్తుంటాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే తరగనన్ని లాభాలు ఉన్నాయి మనకి, ప్రయోజనాలు ఉన్నాయి వాటర్ తాగడం వల్ల. సో దయచేసి తప్పకుండా ప్రతిరోజు వాటర్ తాగండి. అయితే ఇక్కడ ఒక చిన్న గేమ్ ఆడదాము. ఒక చిన్న సహాయం కావాలి మనకి, రైట్? మీకు సహాయం చేస్తున్నట్టు ఉంటుంది, మాకు సహాయం చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారు కాబట్టి, అయితే ఈ వీడియో మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, ఏ సిటీ are A country నుండి చూస్తున్నారు, రోజుకి మీరు ఎన్ని గ్లాసుల వాటర్ తాగుతున్నారు అనేది మా కామెంట్స్లో వేయండి, so that we understand. Also ఇంకేదైనా సజెషన్స్ ఉంటే కూడా మీరు కామెంట్స్లో రాయండి. Okay, now how to start our day. మన ప్రతిరోజు ఉదయం లేవగానే మనం ఎలా స్టార్ట్ చేయాలి, రైట్? సో అఫ్ కోర్స్ ఇక్కడ కొన్ని చిట్కాలు ఇచ్చాను. సపోజ్ కొంతమంది కొంత ఏమంటారు, అనారోగ్యం వల్ల కానీ, శరీరం యొక్క పరిస్థితుల వల్ల, లైక్ కిడ్నీ ఇష్యూస్ కానివ్వండి, మూత్రపిండాల విషయంలో కానివ్వండి, లేదు అంటే ఏదైనా హార్ట్ రిలేటెడ్ సంబంధించిన వాళ్ళు, కొంతమందికి డాక్టర్ సజెస్ట్ చేస్తారు, మీరు ఇంతే నీళ్ళు తాగాలి అని చెప్తారు. బట్ నేను నీళ్ళు బాగా తాగండి అని చెప్తున్నాను. సో నన్ను కాదు మీరు ఫాలో అవ్వాల్సింది, మీ డాక్టర్ని. ఎందుకు మనం ముందే చెప్పుకున్నాం కదా, మనం ఇక్కడ ఇచ్చేది సమాచారం మాత్రమే, ట్రీట్మెంట్ కాదు అని, రైట్? అయితే బట్ మిగతా వాళ్ళు, నార్మల్గా ఉన్నవాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, లేక ఈ సింపుల్ ఈ సిమ్టమ్స్ అని మాట్లాడే అలాంటి వాళ్ళంతా ఏం చేయాలంటే, ఫస్ట్ లేవగానే మీకు వీలవుతే, అవకాశం ఉంటే ఫస్ట్ లేవగానే బ్రష్ అవన్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఒక 2 కప్పులు వామ్ వాటర్, గోరువెచ్చనైనా వేడి నీళ్ళైనా తాగండి. అయితే ఇక్కడ నేను డ్రింక్ తాగడానికి కొట్టేసి ఈట్ తినండి అన్నాను. ఎందుకు అంటే, రైట్, ఎందుకు చెప్పాను? సో ఇది వేడి నీళ్ళు ఇప్పుడు నేను తాగేది. ఒకేసారి గటుక్కుమని నేను మింగట్లేదు కదా. సో మెల్లగా తాగి దాన్ని నా నోటిలో ఒకటో రెండో సెకండ్ అలా ఉంచేసి మింగేశాను అనమాట. దానివల్ల నోటిలో ఉన్న ఎంజైమ్స్ కూడా మనకు వాటర్లో కలిసి ఎంతో ఉపయోగపడుతుంది, మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు నేను కాలేజీలో ఉన్నప్పుడు మేము ఒకసారి అప్పుడప్పుడు ఏదైనా స్పోర్ట్స్ అక్కడిక్కడ ఈ ఛాలెంజ్లు పెట్టుకున్నాం. అంటే వాటర్ బాటిల్ తీసుకొని గటా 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 ఎవడు ఫాస్ట్ అవుతే వాడు గెలిచినట్టు అనేసి. So that's okay, once in a while having fun is fine. But ప్రతిసారి మనము అదే ఒక ఏంటి, మనం ఒక వార్లో ఉన్నాం, ఒక యుద్ధంలో ఉన్నాం అన్నట్టుగా తాగాల్సిన అవసరం లేదు, అంత అవసరం లేదు, రైట్? మెల్లగా తాగండి, right? And hydrate through the day. నేను మార్నింగ్ టు ఈవినింగ్ ఒక అట్లీస్ట్ ఒక 6 to 8 cups తాగుతాను ఇది వాటర్, వామ్ వాటరు. అది కాకుండా కూడా అప్పుడప్పుడు మళ్ళీ తాగుతాను. బట్ బెస్ట్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఎస్పెషల్లీ మీరు ఆఫీస్లో ఉన్నామండి, మాకు ఎక్కడ ఇదంటే, ఒక వాటర్ బాటిల్ తీసుకొని మీరు వాటర్ బాటిల్ ఒకటో రెండో తీసుకొని కావాల్సినంత వాటర్ మీ టేబుల్ పైన పెట్టేసుకోండి, తాగుతుండండి. బట్ వీలైనంత వరకు నిమిష నిమిషానికి, 5 నిమిషాలకు, 10 నిమిషాలకు ఒక చిన్న సిప్ కాకుండా, ఒక బుక్క, ఒక వాటర్, కొద్దిగా వాటర్ కాకుండా వీలైనంత వరకు బాటిల్ అక్కడ పెట్టుకోండి. మీకు దాహం అనిపించినప్పుడు హాఫ్ కప్పో కప్పో తాగేసేయండి. అది చాలా మంచి పద్ధతి. రోజంతా 10 నిమిషాలకు ఒకసారి కొంచెం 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 వాటర్ తాగడం కూడా మంచిది కాదు. ఆరోగ్యానికి వేరే రకాల అనర్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో మీకు దాహం అనిపించినప్పుడు ఒక కప్పు, 2 కప్పులు వాటెవర్ తాగండి అట్లా, right? And of course based on your weight, మీ బరువును బట్టి మీరు ఎంత నీళ్ళు తాగాలనేది కూడా మీకు ఇప్పుడు ఈ పట్టిక చెప్తాను, రైట్? ఓకే. సో మన బరువును బట్టేసి మనం ఎన్ని ఎన్ని గ్లాసులు వాటర్ తాగాలి. సపోజ్ మనం ఎన్ని కేజీలు ఉన్నాము, ఎంత వాటర్ తాగాలి రోజుకి, రైట్? అయితే ఇక్కడ ఉమెన్ లేడీ బొమ్మ ఉంది, పిక్చర్ ఉంది, కానీ ఓన్లీ లేడీస్కనే కాదు, ఇది జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరికైనా ఇదే వర్తిస్తుంది, పిల్లలకు కూడా ఇదే వర్తిస్తుంది, రైట్? సో మన వెయిట్ ఎంత ఉంది, ఎన్ని కేజీలు ఉన్నా మనం ఎన్ని గ్లాసుల వాటర్ తాగాలి. అయితే మీరు చూసుకోండి, మీరు రోజు ఎన్ని గ్లాసుల వాటర్ తాగుతున్నారా లేదా. ఒకవేళ మీరు లెటర్స్ మీరు 63 కేజీలు ఉన్నారు, 8 నుంచి 9 గ్లాసులు తాగమంటున్నాము. ఈరోజు మీరు ఓన్లీ 3 గ్లాసులు 5 గ్లాసులు తాగుతున్నారు. ఒకేసారి చకామని మీరు 9 కావాలి 10 కావాలి మేము చెప్తున్నామని తాగాల్సిన అవసరం లేదు. మీరు దాన్ని మెల్లమెల్లగా యాడ్ చేయండి. అంటే ఇది ఒక అలవాటు అయిపోవాలి మనకు, తప్పనిసరిగా అయిపోవాలి. అంతేగాని ఈరోజు చెప్పాం కదా, ఈరోజు నేర్చుకున్నాను తాగేస్తాను, 4 రోజుల తర్వాత మళ్ళీ ఆపేస్తాను కాదు. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. మీకు ఎన్నో రకాల అనర్థాలు మా ఏమంటారు పోగొట్టుకోవచ్చు, తీసేయచ్చు. ఇంకొక విషయం చెప్తాను మీకు. మనం ఆఫ్ కోర్స్ అగైన్ కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ ఉండి డాక్టర్స్ కనుక వాటర్ తక్కువ తాగమనడం అది చెప్తే అది మీరు ఫాలో అవ్వండి. బట్ అది కాకుండా ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్కి తగినంత వాటర్ తాగడం, ఎక్కువ వాటర్ అంటే తగినంత వాటర్ కనుక మనం తాగితే కొంతవరకు గ్లూకోజ్ లెవెల్, షుగర్ లెవెల్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. అది రీసెర్చ్లో ప్రూవ్ అయింది. Okay, right? So ఇట్లా ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి మీరు తాగుతారని నేను ఆశిస్తున్నాను. సో అలాగే కొంతమంది ఎల్వీస్లో ఉన్నారనుకోండి, మీకు ఎంత వాటర్ తాగాలని, ఎన్ని కప్పుల వాటర్ తాగాలని ఇక్కడ చెప్తున్నాను. సో ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు మా ధన్యవాదాలు. భావితరాన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ సపోర్టు సహాయకారం ఎల్లప్పుడూ మాతో ఉంటుందని, ఇంటింట ఆరోగ్యం సంపద కావాలనే ఉద్దేశంతో ఇవి చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే షేర్ చేయండి మీ గ్రూప్లలో, ఫేస్బుక్, వాట్సాప్, ఏదైనా ఇంకేదైనా ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్రూప్స్లలో షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మీకు ఎలాంటి సలహాలు కావాలన్నా, మీకు కన్సల్టేషన్ కావాలంటే మా కన్సల్టేషన్ వివరాలు మా డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో, ఫస్ట్ కామెంట్లో కానీ ఉంటుంది. లేదంటే యూట్యూబ్ అబౌట్ సెక్షన్ వెళ్ళినా కానీ అక్కడ మా డీటెయిల్స్ ఉంటాయి. సో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాము. సెలవు.